Hi friends, welcome to my channel. ముందుగా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు అయితే సండే, టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అవుతుంది. మేము బొక్కలగుట్టకు మైసమ్మ తల్లి దగ్గర పోతున్నాం. కారు పూజ చేసుకోవాలి, కోడిని కొనుక్కొని పోవాలి. ఇక మా బిడ్డ పాప రాత్రి రెండింటి వండుకు రెండున్నర రెండున్నర పాదొక మూడింటి వండుకున్నది. లేవమంటే లేవలే. ఇప్పటికే ఎనిమిదిన్నర. ఇప్పుడు అందరికి యా స్మైలీ గుడ్ మార్నింగ్ చెప్పు, చెప్పవా? ఇక గిజ్జుడు యో గుడ్ మార్నింగ్ హాయ్ చెప్పు. నీ చెయ్యిగో చెయ్యికి కమ్మలు పె అది ఏంటి బొట్టు టిక్లీ పెట్టుకున్నదట, అందుకని చెప్పి చూపిస్తుంది.
టిక్లీ పెట్టిన.
ఇక ఫోన్ అయితే పోదాం. ముంగటైతే ర్యామ్స్ పెట్టి లేపినాం. అందుకని అప్పటి నుంచి మేము కూడా లేసరికి ఎట్లా వండుకునేసరికి పావుదక్క మూడు మూడు అయింది కాబట్టి మేము లేసరికి సెవెన్ థర్టీ అయింది. ఊడ్చి తుడిచి అన్ని చేసి దీపం ముట్టించి అన్ని సంచిలో రెడీ పెట్టుకున్నాం. కొబ్బరికాయలు, వాటరు, కళ్ళు పెట్టినాం. కళ్ళు కళ్ళు అగరబత్తులు అన్ని రెడీ పెట్టుకేసి పెట్టుకున్నాం. ఇప్పుడు మేము పోయేసరికి ఎట్లా హాఫ్ అన్ అవర్ అవుతుంది. కొంచెం కొంచెం చినుకు చినుకు వర్షం పడుతుంది కానీ ఎక్కువ అయితే పడతలేదు. ఇక మా నైట్ ఒకటిన్నర దాకా వర్షం పడ్డది. ఇక మా పాప ఎవరు రైలు స్మైలీ అట్లా తీయకురా, తీ
అట్లది అన్ని ఎందుకు, నేను రెడీ అయ్యాను.
అట్లా తీస్తే వేస్టే. మరి ఇప్పుడు వాళ్ళు చూసేటోళ్ళు ఏమనుకుంటారు చెప్పు, చెప్పవా? ఇగ్గో అయ్యో బ్యాగ్ అయితే రెడీగా పెట్టుకున్నాం. ఈ అన్ని కోళ్ళు కత్తి గిత్తి అన్ని రెడీ పెట్టేసుకున్నాం. ఇక టీవీ అయితే బంద్ చేస్తే. ఫోన్ అయితే ఇంత ముందు మన స్ట్రీట్ కానీ ఐబీ దగ్గరనే తీసేసుకున్నా. ఇప్పుడు వచ్చేసి బెల్లంపల్లి చౌరస్తా దాటినా. మా బిడ్డ పొద్దుగాల లేచింది కదా, ఇంతకుముందు ఒక నిమిషం వేసి వేసినట్టు వేస్తే పన్నట్టు వేసింది.
పన్నట్టు చేస్తాంది, లేస్తుంది.
అంత యాక్టింగ్ చేస్తుంది. ఇప్పుడు గుడికాడికి పోయినాక ఎంత ఎంత అల్లరి చేస్తుందో తెలియదు.
అల్లరి ఏదో తెలియదు ఇక.
ఎందుకంటే పొద్దుగాలనే లేచినాం కదా, ఆల్రెడీ మబ్బు అంతా ముంచుకొచ్చింది. ఒక చెత్తిరి కూడా తీసుకొచ్చుకున్నాం, ఎందుకని మంచిదని. కారు పూజ అయ్యగారు గిట్ల దొర అయ్యగారు గిట్ల బిజీ ఉంటే మనమే చేసుకోవాలి. ఎందుకంటే పరిస్థితి ఇవాళ సండే కాబట్టి ఫుల్ రష్ ఉంటుంది.
ఇక
అందుకని చెప్పి అట్లా చూసిన, కానీ ఏమవుతుందో తెలియదో చూడాలి. ఇప్పుడైతే బొక్కల గుట్ట పోయి ఆల్రెడీ పండుకున్నది మా పాప అయితే వండుకున్నది. కానీ మేము దర్శనం అయిపోయేదాకా పండుకున్నా ఏం కాదు, ఎందుకనంటే నేను ఎత్తుకొని ఉన్నా కానీ పని తొందరగా అయిపోతుంది. ఈ అట్లా ఇది మన బెల్లంపల్లి చౌరస్తా కాడ, అది లక్ష్మీ టాకీస్ కాడ కోళ్ళు పెట్టిర్రు, నాటుకోళ్ళు అది. కానీ మేము ఆల్రెడీ అక్కడ బైలర్ కోడే తీసుకొని వచ్చేసినాం. మొన్ననే రెండు తెల్లగోళ్ళు పోయిన వారం కాక పోయిన వారం రెండు తెల్లగోళ్ళు కోసుకున్నాం కాబట్టి ఈ అది తినలే, అప్పటికే అది అయిపోయింది. దాని టేస్ట్ దానికే. ఇప్పుడైతే బైలర్ అయితే తీసుకున్నా కోడి, ఆ డిక్కీలు అయితే పెట్టినా. అదైతే ఎగరక ముందు ఒక కవర్ తీసుకొచ్చుకున్నా, కవర్లో పెట్టి పెట్టిన. ఒకవేళ ఇవన్నీ పోయేటప్పుడు బండ్ల మీద పోతానే మేకలు గీకలు అవన్నీ.
లాస్య
అందరు బాగానే మంది పోయేటోళ్ళు బాగానే మంది ఉన్నారు, కానీ జనాభా అక్కడ ఎంత ఉంటుంది అన్నది తెలియదు, చూసుకోవాలి. ఇక మా పాప పన్నట్టే వన్నీ యాక్టింగ్ చేసింది, ఇక లేచింది.
మళ్ళా లేచి
కోడి కావాలన్నట్టు ఇప్పుడు ఈ కోడికి చూపించే అట్ట అయితే ఏం లేదు. ఈ వాతావరణం అయితే చూడండి ఎట్లున్నది మొత్తం.
ఏంటిది ఆడికి పోతే ఎట్లా గంట రెండు గంటలు అవుతుంది అని నాకు తెలుసు కాబట్టి మేము ఆ టీ తాగి టీలో తోసులు కొనుక్కొని వచ్చినాం నిన్న మార్కెట్లో. తోసులు కొనుక్కొని వస్తే మా పాప కానీ కొన్నాం, కానీ మేము కూడా చెరుమూడు తిన్నాం. ఎందుకంటే ఆడికి పోయేసరికి లేట్ అవుతుంది. మళ్ళీ ఇంటికి వచ్చి కోడిని కోసుకో, ఆడ ఓన్లీ తలకాయ కోసుకొని వచ్చాడు.
వంట చేసేసరికి కూడా లేట్ అవుతుంది.
మళ్ళీ ఇంటికాడ కోసుకొని ఇంటికాడనే వండుకుందాం. యాక్చువల్ ఏంటంటే అక్కడనే వండుకుందాం అనుకున్నాం, కానీ అదేంటిది వర్షం పడ్డది పొద్దుగాల. మేము కూడా కట్టల పొయ్యి చేపించుకొని పెట్టుకున్నాం, కానీ కట్టెలు తీయలేదు, అన్నీ తడిసిపోయినాయి. అందుకని చెప్పి మళ్ళీ మా బిడ్డ అక్కడ చీదరిచ్చింది అనుకో మళ్ళీ ఇబ్బంది అవుతుంది, ఇవాళ జనాభా బాగుంటారు సండే రోజు అని చెప్పి కొన్ని కోసుకొని తత్తాం. ఇక మా అమ్మలు కూడా మా తమ్ముడు రాలే, మేమే కోసుకొని వస్తానని. ఏసీసీ దగ్గర ఆల్రెడీ కోసుడు రెడీ అయిపోయింది, కోసుకుంటారు అందరూ. ఇదైతే డిమార్ట్, ఇక్కడనైతే డిమార్ట్ ఏసీసీ దగ్గరకైతే వచ్చేసినాం ప్రస్తుతానికి. కోపాప కోపాపని చూసినావా? కోపాప ఎట్లన్నా చెప్పు.
కొప్పు
కోకో అన్నదా? కుక్కు కుక్కు అన్నదా?
గట్టిగా నవ్వు.
గట్టిగా ఒకసారి. కుక్కు. ఇప్పుడు ఎటు పోతాను?
జేజా జేజా జేజ ఎట్లా మొక్కుతావు చెప్పు నువ్వు.
జేజా, నువ్వు జేజాని ఎట్లా మొక్కుతావు చెప్పు.
జేజ ఎట్లా మొక్కుతావు చెప్పు.
చెప్పు చెప్పది.
ఇక రాత్రి మొత్తం ఈ పాపతోనే ఆడుకుంటూనే ఉన్నా టీవీ చూసుకుంటా.
రాత్రి మూడు అయింది మొత్తం కింది మీద అయ్యేసరికి. అలా ఈ ట్రా మనం మంచిర్యాల నుంచి అయితే మందమర్రి తొవ్వ అయితే ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. ఇది వాస్తవానికి ఏంది ఇప్పుడు టైం వచ్చేసి నైన్ థర్టీ అయితే నైన్ థర్టీ అవుతుంది, నైన్ అవుతుంది, సారీ నైన్ నైన్ త్రీ చూసి తెలిసరికి నైన్ అవుతుంది. ఇంకొక గంట సేపు అయినాక చూడు ఈ బొక్కలగుట్ట రోడ్ అనేది నేను రాంగా చూపిస్తా, రోడ్ అనేది ఎట్లుంటుంది అనేది చూసినాక చూద్దాం. బొక్కలగుట్ట కాడికి వచ్చేసినాం. ఇక ఇంత రష్ ఉన్న చూసిర్రా. ఇక ఇక కారు పెట్టుకోవడానికి అయితే ప్లేస్ లేదు. చూడాలి ఇక పరిస్థితి ఎట్లా ఏంది ఏం సంగతి అన్నది. వచ్చేసినాం, కార్ పార్కింగ్ చేసిన కోడి కోడి అయితే కోడి అయితే పట్టుకున్నది. మా పాప నిద్రపోతుంది, కానీ లేపినవి ఎట్లయినా. ఇక బొక్కలగుట్ట కాడ చూడండి జనాభా ఎట్లున్నారో. ఇప్పుడు తొమ్మిది బావుకే గిట్లున్నది, ఇంకొంచెం ఇంకొక గంట అయితే మాత్రం ఫుల్ రష్ ఉంటుంది. ఇప్పుడైతే పోతాయ్యా, పోయేసినాక చూద్దాం. ఇద్దా ఇక మా మేడం అయితే మొక్కుతుంది ఇప్పుడు. మేమైతే ఇగో ఇదే దారి మొత్తం బొక్కల గుట్ట ఫుల్ రష్ ఉన్నది. మా పాప ఏమో కూర్చు
కాస్త మొక్కుతావా?
లాసా మొక్కుతావా?
దా
దా అక్కడికటే ఆడికేవో. మా పాప కూడా ఇగో మొక్కుతానంటుంది. మొక్కు ఇట్లా.
జేజ మొక్కు మొక్కు.
Okay, very good. మొక్కిందా? స్మైల్ మొక్కినావా?
గిజుడు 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 మొక్కినావా?
మొక్కినావా? సరే అమ్మాయి వేయాల.
ఏం చేస్తుంది కానీ
ఇంటి పోయినాక లొల్లి చేసినా ఏం కాదు, కానీ బయట అయితే లొల్లి చేయలే పట్టు.
ఎందుకంటే అన్ని కుక్కలు మేకలు కనబడే కూడా సైలెంట్ ఉన్నది.
ఇక దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. జనాభా అందరు బాగానే మంది ఉన్నారు. ఇప్పుడైతే మేమైతే అటు మొక్కి కోడిని కోసుకొని అయితే వచ్చేసినాం ఇటు. ఇక ఆ జనాభాని అందరు చూసిన తర్వాత ఇక మేమైతే మెల్లమెల్లగా నడుచుకుంటూ వచ్చినాం. మా మేడం అయితే కత్తి పట్టుకున్నది. మెల్లగా కారు దగ్గరకు వస్తాను, ఎందుకంటే ఇప్పుడు కారు పూజ చేసుకోవాలి. అయ్యగారు ఇద్దరు ముగ్గురు అయ్యగారిని అడిగితే ఫుల్ అక్కడ ముందుగానే టోకెన్ తీసుకున్న వాళ్ళు అందరు ఉన్నారు అన్నారు. ఇక ఆ టోకెన్లు తీసుకుంటే మాకు ఫుల్ టైం అవుతుంది అని చెప్పేసి మేము కూడా మేమే కారు పూజ చేసుకుందాం అని చెప్పేసి అయితే మెల్లమెల్లగా నడుచుకుంటూ వచ్చేస్తాను. ఇక
ఇక కారుని అయితే టైర్లు అయితే అన్నీ కడుగుతాండు. ఇక పువ్వులు అయితే తీసుకొచ్చిండు, గంధం కొబ్బరికాయ కుంకుమ అన్నీ అవుతున్నాయి. ఇక మా పాప ఇంట్లో ఆడుకుంటుంది.
పొద్దుల నిన్న రాత్రి నిన్న సాయంత్రం కడిగించినాం కదా, మళ్ళా అదేంటి రాత్రి వర్షం పడ్డది.
ఇప్పుడు గంధం పెట్టడానికి పెట్టాలి కదా,
వర్షం పడేసరికి మా పాప అయితే ఆపుతున్నారు.
అదే కదా.
ఇక మొత్తం అన్ని పెట్టినాక చూపిద్దాం మాకు.
సరే.
కూడా వచ్చినటువంటి భక్తులకు అపాయము కలగకుండా, మరి ఎవరికి హాని జరగకుండా మరి క్యూ లైన్లు రైలు అంటే స్టీల్ రైలు పైపులతో క్యూ లైన్లు నిర్మించడం జరుగుతుంది. కావున మరి ఎవరైనా భక్తులు ఆ యొక్క మరి ఆ యొక్క ధన రూపేణ, వస్తు రూపేణ, ధాన్య రూపేణ రుసుము చెల్లించాలి అనుకుంటే మరి మీ వంతు సహాయంగా మరి
ఇక కారుకైతే గంధం ఉన్న బొట్లు అయితే అన్ని పెట్టినాం. ఇక పూల దండ కూడా పెట్టిండు, అగరబత్తీలు ముట్టించిండు, కొబ్బరికాయ అయితే మొక్కి కొడతాడు మా ఆయన అయితే ఇప్పుడు.
మరి మరి మీ యొక్క వంతు సహాయంగా రుసుము చెల్లించుకోవచ్చు. అలాగే ఇప్పటి వరకు ఈ యొక్క దేవాలయానికి రుసుము చెల్లించినటువంటి భక్తులు ఆ బాలాజీ
ఇప్పుడు కొబ్బరికాయ అయితే తొందరనే పగిలింది.
బాలశివరికి వెయ్యి రూపాయలు, గుండ మల్లి ఐదు వేల రూపాయలు, మొగిలి కన్నయ్య రెండు వేల రూపాయలు,
ఇక పూజ అయితే కంప్లీట్ అయింది.
జక్కుల మేకల సమ్మయ్య రెండు వేల రూపాయలు, జక్కుల సమ్మయ్య ఐదు వేల రూపాయలు, మొగిలి రాజమల్లు ఐదు వేల రూపాయలు, పెరుగు అక్కయ్య రెండు వేల రూపాయలు, మొగిలి సారయ్య
ఇక అంత మొత్తం అన్ని మా ఆయనే పెట్టిండు మంచిగా.
ఐదు వేల రూపాయలు, మొగిలి మొగిలి రాజయ్య ఐదు వేల.
రైట్, ఇక కార్ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మొత్తం అగరబత్తులు ఉండి కొబ్బరికాయలు అయితే కొట్టేసినాం, సైడ్ పెట్టేసినాం. ఇక ఇవాళ ఫుల్ రష్ ఉన్నది. మేము నైన్కి వస్తే ఇప్పుడు టైం వచ్చేసి టెన్ థర్టీ అవుతుంది. వన్ అవర్కి ఎక్కువ అయింది. కార్ పూజ చేసేసుకున్నాం, కంప్లీట్ అయిపోయింది. జనాభా అయితే ఇంకా అత్తనే ఉన్నారు. ఇప్పుడు టైం గుడికాడ అయితే బాగా జనాభా ఉన్నారు.
అక్కడ గుడికాడ చూడు ఎంత మంది ఉన్నారు.
ఇంకా మా కార్ అయితే దర్శనం కంప్లీట్ అయింది. ఇక మా మేడం మా పాప ఆల్రెడీ కూర్చున్నారు. ఇక ఇంతమంది జనాభా ఉన్నారు. ఇగో ఇటేమో మేకలు కొట్టేది, ఇగో ఇటేమో కోళ్ళు కోసేటి. ఇక ఎవరి దానిలో కోసుకుంటూనే ఉంటారు మొత్తం జనాభా. ఇట్లా మేమైతే కొన్ని కోసుకున్నాం పక్కా.
మా పూజ అయితే కంప్లీట్ అయింది, దర్శనం కూడా కంప్లీట్ అయింది. ఈ సైడ్ చూడండి అన్ని కార్లు పూజలు అయితే చేసుకున్నారు అందరూ.
ట్రాఫిక్ చూడండి ఎట్లున్నదో, ఎక్కడ పార్కింగ్ చేద్దామని ఎవరు.
ఇక గుళ్ళో చూడు, గుడి కాడ
గుడికాడ జనాలు చూడండి ఎట్లున్నారో, మస్తు మంది ఉన్నారు.
జనాభా ఇప్పుడు ఇప్పుడే బాగా మంది వస్తారు తెలుసా.
ఉమ్.
ఇక ట్రాఫిక్, ఇక కార్ పూజలు పొద్దుగాల వచ్చిన వాళ్ళు కార్ల పూజలు ఇక్కడనే పెట్టేసారు.
ఆ, వాళ్ళు ముందు వచ్చారు కాబట్టి ఇక్కడ పార్కింగ్ చేసుకున్నారు.
ఇక చూడు ఇక్కడ ట్రాఫిక్ లో ఇక చూడు ఎంత ఇబ్బంది అవుతుందో.
ముందు ఉన్నది చూడండి.
ముందున్నాయి వెనుకున్నాయి చూస్తారు ఇబ్బంది కదా.
ఇప్పుడు ఎటు సైడ్ చూద్దామన్నా.
ఎటు సైడ్ వేద్దామన్నా కానీ వేస్టే.
ఉమ్.
ఇక రాంగ్ రూట్లో వచ్చిన వాళ్ళకి ఇక్కడ వేస్తారు ఆల్రెడీ.
ఆ.
ఓకే, ఇక మళ్ళా ఫోర్ వే అయితే ఎక్కేసినాం ఆల్రెడీ. జంప్. ఇక చెలో
ఇక కోన్ అయితే కడిగేస్తాను మా ఆయన, దాని బూరు మొత్తం తీసిండు.
బోర్ మొత్తం తీసిన, ఇది మొత్తం మంచిగా కడిగి పెద్ద పెద్ద ముక్కలు వేసుకొని ఈ బేషన్ వేసేస్తా. బేషన్ వేసిన తర్వాత అని చెప్పిన ఉల్లిగడ్డ ఉన్న పచ్చిమిరపకాయలు వేసినాక ఇది మొత్తం చిన్న చిన్న కోస్తా, పెద్ద కోయన్నా చిన్న కోయన్నా మీడియం సైజ్ కోసేస్తా.
ఉమ్. ఇక మీడియం సైజ్ పోయి
ఇది కోసిన తర్వాత ఇక మా పాప మా పాప ఏమో తీయమంటే తీయలేదు. హాయ్ చెప్పరా,
ఇక్కడ కూర్చున్న వాషింగ్. హాయ్ లాసా లాసా.
ఏది లెగ్ పీస్ అన్న. ఇక మొత్తం అన్ని చిన్న చిన్న కొట్టేసింది. ఇక ఇది ఒక్కటి లివర్ కొట్టేసుకుంటే అయిపోతుంది.
ఉమ్. ఉమ్.
ఒక లెగ్ పీస్ అయితే ఉంచిన, ఎందుకని మంచిది.
ఉమ్.
ఓకే,
మంచి పని చేసిన లెగ్ పీస్ నుంచి.
ముక్కలైతే కోసుడు అయితే మొత్తం చిన్న చిన్న కోసిన. నేను కోసేలోపు అయితే మా మేడం ఉల్లిగడ్డ ఇవన్నీ రెడీ చేసింది. ఆ ఉల్లిగడ్డ ఇవే ఉల్లిగడ్డ కోస్తే అయిపోయి ఉల్లిగడ్డ తింటది.
ఉల్లిగడ్డ కావన్నాడు దానికి.
ఓ తిను తినుడు తినుడు తినుడు.
ఉల్లిగడ్డ కోసమే లైఫ్ నువ్వు.
ఉల్లిగడ్డ కోసమేనా?
ఆ.
సరే, ఇక ఇదే ఇట్లయితే అయి నూనె అయితే అయిపోయింది.
నూనె అయితే వేడవుతుంది.
పొద్దుట చాయ్ కొంచెం ఉండే, రైస్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు బగారా వేద్దాం
మా పాప అన్నం వేసినా కానీ అన్నం తినలేదు, అట్లనే పెట్టింది.
బగారా వేద్దాం అనుకున్నా కానీ బగారా వేసేటట్లేదు. టైం వచ్చేసి ఇప్పుడు లెవెన్ ట్వంటీ ఫైవ్ అవుతుంది. ఈ కూర అయ్యేసరికి ఎట్లా పది నిమిషాలకు పావు గంట అవుతుంది, పావు గంటకి ఎక్కువనే అవుతుంది.
పావుగంట అయితే ఎట్లా అవుతుంది?
కిలో ఇప్పుడు అప్రాక్సిమేట్లీ ఏంటంటే కిలోనో కిలో బాగా వచ్చింది. కోడైతే తీసుకున్నాం, మొక్కినా కోసినాం అయిపోయింది. అక్కడ కో కోపిద్దామంటే జనాభా ఫుల్ రష్ ఉన్నది, ఫుల్ లైన్ ఉన్నది టికెట్లకు అవన్నీ తీసుకొని.
అక్కడ కోపించే లోపు మనం ఇంటికి అసలు అవుతుంది.
అందుకని చెప్పి ఆ అక్కడ లైన్ ఉండి కోసి బొక్కల గుట్ట కాడ లైన్ ఉండి బొక్కల గుట్ట కాడ కోపించుకొని వచ్చేసరికి మేము మళ్ళీ ఇంటికి వచ్చేసినాం. ఇంటికి వచ్చి కోసుకొని కూర పొయ్యి మీద వేసినా కానీ అంత లైన్ ఉన్నది. మేము కత్తి పట్టుకొని పోయినా కానీ అక్కడ కోసుకుందామన్నా వాటర్ కూడా ఉన్నా కానీ అది మొట్టు తీసుకపోలే. అందుకని చెప్పి ఒక మొట్టు ఉండే అయితే ఇంట్లోనే కోసుకున్నాం అయిపోయింది. ఇక పన్నెండింటిలోపు అయితే కర్రీ అన్నం అయితే ఆల్రెడీ అయిపోయింది, కూర అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత చూద్దాం.
ఉల్లిగడ్డ అయిపోయింది, మళ్ళీ వచ్చింది చూడు,
ఇక మా బిడ్డ వీడికి వచ్చి స్మైల్ రారా, ఇక మళ్ళీ ఉల్లిగడ్డ లేదు ఎక్కించిన.
అయిపోయి.
మా బిడ్డ ఏం చేస్తా అంటే కూర ఏం చేస్తారు మరి, కూర మంచి వండుతారా లేదా అని చూస్తాను మా బిడ్డ.
మరి మంచిగా వండుతారా లేదా అని చూస్తుంది. తినుడు లేదు ఏం లేదు కానీ
చూస్తావారా? తినుడైతే లేదు, ఫుల్ యాక్టింగ్.
అయ్యో అయ్యో ఉల్లిగడ్డలే తినుడు అయ్యో పాపి.
అగో ఒకసారి ఊబీరా, అందరు ఊబీరా ప్లీజ్. హ్యాపీ సండే అను, సండే హ్యాపీ సండే.
ఈ యాక్టింగ్ అయితే మస్తు.
అరే నీకు కారం అయితే ఎట్లా తగ్గుతావురా? ఒకసారి తగ్గినట్టు చూపి, ఒకసారి దగ్గు ప్లీజ్ ప్లీజ్, ఒక్కసారి దగ్గు.
ఒకసారి దగ్గవా లాసే ప్లీజ్, నీకు ఇంకో ఉల్లిగడ్డ ఇద్దా.
ఇగో అను. అమ్మా అయిపోయింది ఆ కూర. పోపే అల్లం ఎబ్బని ఎట్లయినా కట్టెల పొయ్యి మీద వండుకుంటే మస్తు ఉంటాయి కదా జాతరలలో అందరూ.
ఏ మంచిగా ఉంటది కానీ ఇప్పుడు అక్కడ వంట చేసుకుందాం అనుకున్నా కానీ వర్షం మబ్బు ఎట్లున్నది, ఎప్పుడు వాన కొట్టేది తెలియదు.
కానీ వర్షం పట్టకపోతే అయిపో, వర్షం కొట్ట అన్ని కడిగినాం నేనే రెండు సార్లు. ఇందులో లెగ్ పీస్ ఉంటుంది ఉన్నదా? వేసుకో, వేసేయి. ఆ రెండు ఘాటలు పెట్టినా మళ్ళీ మంచిగా.
మంచిగా ఉడుకుతుంది.
చికెన్ అయితే వేసుకుంటే ఈ గంజుడు కూడా ఇక వాష్ బిన్లు వేసుకుంటే అయిపోతుంది. మా అంటే ఎంతసేపు ఒక అరగంటలా ఉన్నారు, పది మంది ఉండేసరికి లైన్ తొందర తొందరగా అయిపోయింది అన్నట్టు. ఎందుకనంటే ఇక మా బిడ్డకి అదేంటి పప్పు పొట్ల, అయ్యో పప్పు పొట్లం కావాలంటే అందులో పోసిన గిన్నెలలో పప్పు వద్దు. ఇప్పుడు ఏది ఏది మళ్ళీ ఏం కావాలి కావాలి ఇదా ఇక అయిపోయింది పో ఇదా ఇక గిన్నె కూడా కావాలన్నట నాడు.
కవర్లు ఉన్నాయి కావాలి,
ఆ మనం మేమిచ్చిన గిన్నెల తినది చూపరా.
ఇంకేమన్నా కావన్నా?
అందులో పోయ్యకురా స్మైలీ, ఎందుకు పోతాను?
తిను లేదు ఆడే అంతే కదా.
అందులో ఏం లేవు చూడు, అయిపోయినాయి. ఉన్నాయి కానీ చెప్పు తింటలేదు కదా.
అందులో పోసిన తినదు అది.
ఎన్నో వచ్చినాయి
ఆ నిన్న ఇల్లు ఈ గిన్నెలో పోసిన తింటది తినదు.
ఇవేంటి చెప్పు, ఏమేమి ఉన్నాయి?
నా మనిషికో గిన్నె
అప్పనా? నాకు ఇస్తావు ఒకటి, ఒకటి ఇస్తావు అప్ప? కడుపు నిండిందా? కడుపు రాసుకుంటాను ఏంది, బాగా నిండిందా
తింటే కదా
అమ్మ? కడుపు నిండిందట కదా.
అది యాక్టింగ్.
ఎట్లా సూపర్ ఉన్నదారా స్మైలీ? సూపరా?
ఇప్పుడు ఆకలి అయినట్టు ఏడిచింది కానీ ఒక్క అన్నం అంటే కూడా తింది నోట్లో వేసుకొని.
తినది అంత యాక్టింగ్, అంత బొమ్మలు ఉంటాయి మంది ఏమన్నావో అని.
అయ్యో రాత్రి రెండు
వేసినా కల్ అబ్బా తొందరనే ఉడుకుతాయి.
ఈ ఈ చికెన్ తొందరగా ఉడుకుతుంది.
తెల్లగోడ అయితే లేట్ అవుతుంది. ఇది బై చికెన్ బైలర్ కాబట్టి తొందరనే అయిపోతుంది. అవే చికెన్ అయితే అండలోపు వాషింగ్ మిషన్లో ఇవన్నీ బట్టలు వేసేసుకోవాలి. ఏదో చూపిత్తియ. కార్ పూజ చేసేటప్పుడు బా అవన్నీ కడిగేటప్పుడు అయితే వాటర్ పడ్డాయి. ఆ డ్రెస్ అయితే ఆ టీ షర్ట్ అయితే టీ షర్ట్ ఒకటి ఉండే, ఆ టీ షర్ట్ ఉన్న మిగతా బట్టలు అన్నీ అయితే అవి వాషింగ్ మిషన్లో వేసేస్తా. ఇక కూర అయితే అయిపోయినట్టే. బట్టలు ఇంతకుముందు అయితే కొన్ని ఉండే, అవి అయితే కొన్నేంది రెండు మూడు రోజుల బట్టలు ఉండే వాషింగ్ మిషన్లో వేసేస్తా. ఇప్పుడు అవన్నీ అవి వేసేస్తే అదే టూ అవర్స్ అయితే కంప్లీట్ అవుతుంది. చికెన్ ఎంతసేపట్లో అవుతుంది?
పది నిమిషాలు కారం వేసిన ఆల్రెడీ.
పది నిమిషాలు. ఆల్రెడీ వేసినావా? సరే అవన్నీ బట్టలు వేసేస్తా. టూ అవర్స్ పెట్టినా, టూ అవర్స్ పెట్టేసరికి ఎట్లా లేట్ అయిపోతుంది.
అవుతుంది, టైం అవుతుంది కానీ
ఇదైతే చూడు ఎంత ఉడుకుతాను, డుమ్ డుమ్ డుమ్. ఇది ఉడికినా వెంటనే ఫస్ట్ తినాలి, తిన్నాకనే లెక్క, లేకపోతే కళ్ళు తిరుగుతాయి. లెగ్ పీస్ ఉడికిందా? కొత్తిమీర అయితే రైట్ ఓకే కథం.
వేస్తా.
కొత్తిమీర వేసినాక టూ మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఇక మా పాప చూడు ర్యామ్స్ పెడితే గిర్ర గిర్ర తిరిగి డ్యాన్సులు చేస్తుంది.
రాయం సెట్
అవి
ఆడాడి కింద పడుతుంది.
కింద పడది, కింద పడుతుంది. అయ్యో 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 అయ్యో
మనం ఇంకా
అయిపోయిందా? ఇక బోళ్ళు అయితే ఇవన్నీ కడుగుడు అయితే అయిపోయినాయి, మొత్తం నీట్గా అయిపోయింది మొత్తం. అది రైట్ కంప్లీట్.
ఎంత తక్కువ బోలు వేద్దాం అనుకున్నా కానీ అంత ఎక్కువ అవుతానే బోలు.
ఇగో గిన్ని బోళ్ళు అయినాయి ఇవాళ.
ఇలా నా ఐదారు గిన్నెలు లాసే మా ఆటనే ఆట ఆడి
అట్టే ఇప్పుడు మా బిడ్డ కొన్ని నాలుగు గిన్నెలు ఉన్నాయి పెద్ద పెద్ద, అందుకని చెప్పి చేసిన. బియ్యం కూడా కొన్ని బయట వేసిన, ఎందుకంటే కొంచెం పురుగులు వచ్చినాయి అయితే అది చూపి, ఆ పురుగులు కొన్ని కొన్ని వచ్చినాయంటే ఇది అడగవు, ఇది ఒకటి ఇట్లా వాటర్ పోసి అడగవు కొంచెం, అది సమర్ సమర్ ఉన్నా కానీ అయిపోతాయి.
పురుగు పోతాయని అవి జరిగి పెట్టుకుంటే
కొంచెం పురుగులు ఉన్నాయి కొన్ని కొన్ని పురుగులన్నీ కంప్లీట్ అయిపోతే ఇప్పుడు వాషింగ్ మిషన్ ఎంత టైం ఉన్నది, ఇంకా థర్టీ టూ మినిట్స్ ఉన్నది వాషింగ్ మిషన్. ఇవైతే చూసేసుకున్నాం ఇక. ఇంకా ముప్పై రెండు నిమిషాలు ఉన్నది వాషింగ్ మిషన్, ముప్పై రెండు నిమిషాలు.
మనం బియ్యం జరిగేలోపు బట్టలు కూడా ఆ నీళ్ళు కడితే మనం బియ్యం జరుగుదాం.
బియ్యం జరిగేలోపు అవి అయితే ఉండని ఆరని అవి.
అది అన్నప్పుడు ఇదే కత్తి అమ్మో
ఇక కొన్ని కోసినాం ఇంత ముందు, కత్తిని మంచిగా సంవరించుకోవాలి, మరి కడగాలి కదా అట్లని.
ఇంకా.
బియ్యం అయితే జరిగినాం మొత్తం కంప్లీట్గా జరిగి నీట్గా నీట్గా తుడిచి పెట్టేసినాం, బియ్యం లోపటేసినాం. వాషింగ్ మిషన్లో బట్టలు అయిపోయినాయి. ఇక బట్టలన్నీ మా మేడం ఆల్రెడీ ఎత్తాను చూడండి. ఇక ఇక ఇవన్నీ బట్టలు వేసేయాలి. మా బిడ్డ అయితే వండుకున్నది మంచిగా కానీ.